ఈ కథ గౌతమ మహర్షి ఇంకా తన భార్య ద్వారా జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రదేశంలో వీరికి సహాయంగా ఋషి ఒక శత్రువుగా మారాడు. అతనికి గౌతముడు అంటే అసలు ఇష్టం ఉండేది కాదు. అప్పుడు అతని మీద నిందలు మోపుతూ ఉండేవాడు. ఇలా ఒకసారి ఆ ఋషికి ఇక్కడ ఉన్న మహా తీర్థాన్ని వద్ద తన సహచరులతో కలిసి ఆ ప్రదేశాన్ని మలినం చేశాడని ఆ నింద గౌతముని మీద నెట్టుతాడు. దీనితో అక్కడ ఉన్న వారందరూ అతన్ని ఘోరంగా మా అవమానిస్తారు. మీకు కాస్తైనా బుద్ధి ఉందా? ఈ తీరం అందరికీ యజ్ఞ యాగాదులకు ఉపయోగపడుతుంది. నీచుడా, దీన్ని మీరు అపవిత్రం చేశారు. ఇక మీరు ఇక్కడ ఉండకూడదు. అందరూ కలిసి వీరి నుంచి వీరిని ఇక్కడి నుంచి తరిమి కొట్టండి అంటాడు ఆ ఋషి. ఇంకా కొందరు పెద్దలు ఇక అందరూ కలిసి వారిని గౌతమ మహర్షిని బలవంతంగా ఈడుస్తూ రాళ్లతో కొట్టడం మొదలు పెట్టగానే గౌతముడు అతని భార్య ఇద్దరు గట్టిగా శివుణ్ణి ప్రార్థిస్తాడు. ఇక ఒక్కసారి అక్కడికి అక్కడ జరిగిన అన్యాయం చూడలేక శివుడు ఒక సాధారణ ఋషి రూపంలో వస్తాడు. ఆగండి, వారిని అన్యాయంగా బాధ పెట్టకండి, అది మీకే అంత మంచిది కాదు. మీరు ఇలా బాధ పెడితే అంతకు వెయ్యి రేట్లు తిరిగి మీరు బాధపడతారు అని చెప్తాడు. అయితే ఇప్పుడు ఇప్పుడు మీ చేతుల్లో ఉన్న ఆ రాళ్లను గౌతముని ఇంకా తన అర్ధాంగి మీద వేస్తున్నారో అవి అతివేగంగా మీ మీదికి తిరిగి వచ్చేలాగా ఒకసారి వేసి చూడండి అంటాడు ఆ శివుని వేషంలో ఉన్న ఋషి. ఇక అందరూ వారిద్దరిని మీదికి రాళ్ళు వేయగానే అవి తిరిగి వేసిన వారి మీదికే వచ్చి పడడంతో అందరూ వెళ్ళిపోతారు. తర్వాత వచ్చింది శివుడే అని అతనిని వారు ఇక్కడ పవిత్రమైన గుండము, పవిత్రమైన తీర్థాన్ని అపవిత్రం అయ్యింది అని ఈ ఆ ఋషి నాపై అపవాది వేశాడు, దీన్ని పవిత్రం చెయ్యుండ్రి అని గౌతమ మహర్షి శివుణ్ణి వేడుకుంటాడు. దానికి శివుడు గంగను మీరు ప్రార్థన చెయ్యండి అని చెప్తాడు. ఇక గౌతమ అతని భార్య గంగాదేవికి తపస్సు చేయగా గంగాదేవి అత్య అద్భుతంగా అలంకరణలతో ప్రత్యక్షం అవుతుంది. ఆమె రాగానే ఆమె నుంచి వెదజల్లుతున్న నీటి తుంపర్లు అక్కడ ఒక్కసారి సారిగా ఎండిపోయిన మొక్కలు ప్రాణం వచ్చి పూలు పూస్తూ ఉండగా సీతాకోక చిలుకలు అక్కడ వస్తూ ఉన్నాయి. ఇక గౌతమ మహర్షి వారి యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తాడు.
అక్కడ ఉన్న ఆ తీర్థాన్ని పవిత్రం చేయమని కోరగా దానికి గంగాదేవి, ఓ మహర్షి, మీరు చేసే ఈ గొప్ప పనికి అందులో నా పాత్ర ఉండడం నాకు చాలా గొప్ప విషయం. నేను దీనికి ఒప్పుకుంటున్నాను. కానీ మీకు కూడా తెలుసు కదా, నేను ఒక్కసారి ఇక్కడికి వస్తే నా శక్తితో ఈ ప్రదేశాన్ని అతలాకుతలం అవుతుంది. నన్ను ఆపే ఇక నన్ను ఆపే భరించే శక్తి ఎవరికి ఉంది అంటుంది. ఇక దీనికి పరిష్కారం శివుడే అని గౌతమ మహర్షి అక్కడికి అక్కడ ఉన్న వారందరితో తిరిగి శివుణ్ణి ప్రార్థి ప్రార్థన చేయగా శివుడు వారిని ప్రార్థన విని అక్కడ తన శక్తితో ఒక శివలింగాన్ని ఏర్పాటు చేస్తాడు. ఇక గంగ ఆ శివలింగం మీద దూకి అక్కడ నుంచి తిరిగి ఆ ప్రదేశంలోకి ప్రయా ప్రవా ప్రవాహం ద్వారా అక్కడికి తిరిగి ఆ పవిత్రమైన నదిలోకి చేరుతూ ఉంది. ఇక గౌతముడు శివుణ్ణి అక్కడే ఉండమని, అక్కడికి వచ్చే భక్తులకు అండగా ఉండమని, పవిత్రం చెయ్యమని కోరుతాడు. శివుడు అక్కడే ఉంటాడు. ఇక అప్పటి నుంచి దానికి ఆ ప్రదేశాన్ని పేరు మీదుగా త్రయంబక జ్యోతిర్లింగేశ్వరం అని పేరు వచ్చింది.